అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక ఓపెన్ ఫ్లాట్ చూపించడం జరుగుతుంది. ఈ ఫ్లాట్ వచ్చి మనకి తూర్పు ఫేస్లో వస్తుందండి. ఈ ఫ్లాట్ వచ్చేసి విజయవాడ కార్పొరేషన్ ఏరియాలో వస్తుంది. మనకి కొలతలు వచ్చేసి 40 64 కొలతలు అండి. అంటే సుమారుగా 284 గజాలు వస్తుంది. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి విజయవాడ కుందావారి కండ్రిక కార్పొరేషన్ ఏరియాలో వస్తుందండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా వస్తుంది. Ready to construction open plot అండి. మనకి దగ్గరలో కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ అన్నీ దగ్గరలో ఉంటాయండి. అదేవిధంగా మనకి గజం కేవలం 30,000 మాత్రమే చెప్తున్నారు. ఈ స్థలం ఆపోజిట్లో డీమార్ట్కి ఆపోజిట్లో ఉంటుందండి. అదేవిధంగా మున్సిపల్ వాటర్ మరియు కరెంటు సదుపాయం కలదు. మనకి ఫేసింగ్ వచ్చేసి తూర్పు ఫేసింగ్ అండి. ఈ ఛాన్స్ ఎవరు మిస్ చేసుకోవద్దు. డీమార్ట్కి ఆపోజిట్లో వస్తుంది. అదేవిధంగా ఈ వీడియోలోని ఓపెన్ ప్లాట్ చూడాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మా నెంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.